మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది మీ పెద్దోడు సుశ్రీత్. స్వేదం లేని సేద్యం. అగ్రివర్సిటీలో కృత్రిమ మేధ ఆధారిత ల్యాబ్. డ్రోన్లు, రోబోలు, సెన్సార్లతో పంట పంటల సాగు లక్ష్యంగా పరిశోధనలు. రైతులకు అత్యాధునిక సాంకేతికతపై శిక్షణకు ఏర్పాట్లు. ఇదైతే దేని గురించి అంటే ఈ అగ్రి ఈ ఈ అగ్రి యూనివర్సిటీ వాళ్ళైతే ఒక కొత్త ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అయితే అగ్రికల్చర్ ఏ విధంగా జరుగుతుంది, ఇప్పుడు మనం సీసీటీవీ ఫొటోస్తో అయితే క్లియర్గా చూసినట్టయితే శాటిలైట్తో అయితే అది ఈజీగా చూడొచ్చు అని అయితే కంప్యూటర్లో అయితే అగ్రివర్సిటీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇంకా డ్రోన్స్, రోబోలతో అయితే ఇంకా న్యూ ఇన్నోవేషన్స్ కూడా అయితే చేస్తున్నారు. పిఎస్సిలకు నిక్ష నిక్షప్తికతే పునాది. అక్రమాలను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించరాదు. ఇదైతే దేని గురించి అంటే నిన్న మన తెలంగాణకైతే రాష్ట్రపతి ఇంకా ఉపరాష్ట్రపతి గారైతే వచ్చారు. ఇంకా ఎందుకంటే రాష్ట్రపతి గారు అయితే ప్రతి వింటర్ సీజన్ అయితే మన తెలంగాణకైతే వస్తారు. ఒక వన్ వీక్ అయితే స్పెండ్ చేసి అయితే వెళ్తారు. ఇందులోనైతే ఒక మీటింగ్స్లో అయితే ఇప్పుడు పీపుల్స్కి జరిగే ఇంకా వాళ్ళకి అవసరమయ్యే యాక్షన్ అయితే దీని ద్వారా అయితే తీసుకొని అయితే రావచ్చు. దేవుడే దిగి రావాలనేమో. ఆలయ మాన్యల్లో ఇరవై నాలుగు శాతం అక్రమాల చెరలో తొంభై రెండు వేల ఎకరాల్లో ఇరవై రెండు వేల ఎకరాల కబ్జా. వాటిలో అరవై తొమ్మిది శాతం మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ జిల్లాలోనే. ఇది దేని గురించి అంటే ఇప్పుడు ఆలయ కర్తలు అయితే ఉంటారు కదా, ఇప్పుడు దేవాదాయ శాఖల వాళ్ళు అయితే ఏం చేస్తారు, ఇప్పుడు టెంపుల్ డెవలప్ చేయడానికి ఇంత ల్యాండ్ అయితే ఉంటుందని అయితే చెప్తారు కదా, కానీ అందులోనైతే ఇచ్చేది తక్కువ. ఎందుకంటే ఇక్కడ మధ్యలో ఉన్న బ్రోకర్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళైతే దోచేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ కేసెస్ అయితే ఎక్కువైతే మహబూబా నగర్ ఇంకా రంగారెడ్డి, నల్గొండ డిస్ట్రిక్ట్స్లో అయితే జరుగుతున్నాయి ఎక్కువైతే. నేడు కేసీఆర్ అధ్యక్షత బారాస కీలక భేటీ. ఇదైతే దేని గురించి అంటే ఈరోజైతే బీఆర్ఎస్ వాళ్ళ ఒక కీలక భేటీ అయితే ఉంది, అంటే మీటింగ్, దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఊహూహు తొమ్మిది ఇరవై తొమ్మిది జిల్లాల్లో తీవ్రమైన చలి. సంగారెడ్డి జిల్లా కోహీర్లో నాలుగు పాయింట్ ఐదు డిగ్రీలు, ఆసిఫాబాద్ జిల్లా సిరుయులో నాలుగు పాయింట్ ఎనిమిది. ఇదైతే మన తెలంగాణలో అయితే టోటల్గా ట్వంటీ నైన్ డిస్ట్రిక్ట్స్లో అయితే ఎక్కువ ఈ చలి అయితే నమోదైతే అవుతుంది. మెయిన్గా అయితే సంగారెడ్డి చూసుకుంటే అయితే అందులో ఫోర్ పాయింట్ ఫైవ్ ఇలా అయితే రోజు రోజుకైతే తగ్గుకుంటూ అయితే వస్తుంది.
ఇంకా ఇలానే అయితే తగ్గుకుంటూ వెళ్తే అయితే చాలా కష్టం. ఇప్పుడు దీని ద్వారా అయితే చాలా చాలా మందికి అయితే ఫీవర్స్ లాగా అయితే వస్తున్నాయి. భారతీయ ప్రాచీన జ్ఞానంతో ప్రపంచ సమస్యల పరిష్కారం. ఇదైతే దేని గురించి అంటే నిన్న జరి నేనైతే ఫస్ట్ వీడియో అయితే చెప్పాను కదా, ప్రెసిడెంట్ గారు అయితే వచ్చి అయితే మీటింగ్ అయితే హెల్ప్ చేశారని దాని గురించి అయితే ఇచ్చారు. ఆ మీటింగ్లో అయితే ఇట్లా అయితే చెప్తున్నారని. శతాధిక స్ఫూర్తి కృష్ణమూర్తి, శాకాహారం, వ్యాయామం, సానుకూల దృష్ దృక్పథం, నూట రెండు ఏళ్ల వయసులోనూ చురుకైన జీవితం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ఒక వ్యక్తి అయితే వ్యవ అంటే ఇప్పుడు యోగా ఇంకా మెడిటేషన్ చేస్తూ అయితే ఇంకా టూ థౌ ఇంకా ఇయర్లో అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎప్పుడో పుట్టి అయితే ఇంకా ఇయర్ దాకైతే ఉన్నారు. ఆయన ఆయన వయసు అయితే వన్ నాట్ టూ ఇయర్స్. ఆయన గురించి అయితే ఇచ్చారు, కృష్ణమూర్తి గారి గురించి, ఇంకా ఎలా అట్లా ఉండగలుగుతున్నారని. ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. ఆధునిక భారత అమరశిల్పి, స్వతంత్ర భారత నాయకులు, వారసత్వ స్మృతులకు సజీవ రూపునిచ్చిన అమరశిల్పి రా రామ్ వామ్జీ సూతర్. కళాకారుడిగా ఏడు దశాబ్దాల పయనంలో ఆయన ప్రాచీన శిల్పకళా సాంప్రదాయాలను ఆధునిక రీతిలో రీతిలతో మేళవించి అపురూప లోహ శిలాకృతులను సృజించారు. సూతర్ శిల్పాలు శిల్పాలు సాంస్కృతిక ప్రాతి ప్రతీకలు. ఆధునిక భారత శిల్పులతో మెరుగైన మెరుగైన సూతార్ మూడు రోజుల క్రితం కీర్తిశేషులయ్యారు. ఇదైతే దేని గురించి అంటే రామ్ వామ్జీ సూతార్ గారి గురించి అయితే ఇచ్చారు. ఈయన ఒక కళాకారుడు. అంటే ఇప్పుడు ఈయనకైతే ఈ కళాకారుడుగా పేరు ఎందుకు వచ్చిందంటే ఈయనైతే శిల్పాలు అయితే బాగా అయితే చెక్కేవారు. ఇప్పుడు రాజకీయ పొలిటీషియన్స్ ఏదో ఉంటారు కదా, అప్పట్లో గాంధీజీ గారు, ఇంకా జవహర్లాల్ నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు ఇలాంటి స్టాచ్యూస్ అయితే చాలా అయితే శిల్పించారు. దీని ద్వారా అయితే అప్పట్లోనే అయితే ఆయన చాలా ఫేమస్ అయితే అయ్యారు. ఇంకా ఇప్పుడు కూడా అయితే రీసెంట్ టైమ్స్లో కూడా అయితే కొన్ని అయితే చేసే చేశారు. కానీ టూ డేస్ క్రితం అయితే ఈయనైతే చనిపోయారు. కీర్తిశేషులు అయ్యారంటే చనిపోయారు అన్నమాట. ఇప్పుడు ఈయన ఈయన చేసిన శిల్పాల్లో అయితే చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అంటే రియల్గా రియలిస్టిక్గా ఉంటుంది, డైరెక్ట్గా మనమైతే చూసినట్టయితే ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇంకా దీని గురించి ఆయన ఏ ఇయర్లో స్టార్ట్ చేశారు, ఎలా, ఇంకా ఏడు దశాబ్దాలు అంటే సెవెంటీ ఇయర్స్ ఈయన కెరియర్లో అయితే ఏమేమి తెలుసుకున్నారు వాటి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. మార్మికతకు దూరంగా మహారాష్ట్రలోని గోండూరులో సాధారణ విశ్వకర్మ కుటుంబంలో జన్మించారు రామ్ సుతార్. ఇదైతే రామ్ సుతార్ గారు అయితే మహారాష్ట్రలోని గోండూరులో అయితే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో అయితే జన్మించారు. సజీవ మూర్ మూర్తిమత్వం ఛాతి వరకు మాత్రమే తీర్చి తీర్చిదిద్దిన ప్ర ప్రతిమలు మొదలు మొదలుకొని వందల వందలాది అడుగుల ఎత్తైన విగ్రహాల దాకా సుతార్ పనితనం అద్భుతం. ఇదైతే దేని గురించి అంటే సుతార్ గారు అయితే ఆయన హైట్కి అంటే ఇప్పుడు ఆయన చెస్ట్ దాకా ఉండే శిల్పాల నుంచి అయితే ఇంకా ఆయన కన్నా హైట్ ఉన్న ఇంకా పెద్ద పెద్ద శిల్పాలను అయితే ఈయనైతే చెక్కేవారు. జాతి ఆత్మతో అనుసంధానం అంటే ఇప్పుడు దాన్ని లాంగ్వేజ్లో కన్వర్ట్ చేయడం, ఇంకా అది ఎలా ఉంటుంది, ఎలా వర్క్ చేస్తుంది, దాన్ని చెప్పుకుంటూ అయితే చేసేవారు అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ అంతా నకిలీ సాంకేతిక మకిలీ. ఇది దేని గురించి అంటే ఇప్పుడు మనం సోషల్ మీడియాలో ఏదో చూస్తున్నట్టయితే అన్నీ అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియోస్ అయితే కనిపిస్తున్నాయి, ఇంకా ఫొటోస్ కూడా. అంటే ఇప్పుడు రీసెంట్గా అయితే మెస్సీ గారు అయితే వచ్చారు కదా, ఆయనతో దిగినట్టయితే చాలామంది అయితే పెట్టారు, కానీ అయితే అది ఫేక్. ఎందుకంటే ఇప్పుడు చాట్ జీపీటీలో కూడా అయితే సేమ్ అలాగైతే మనం టైప్ చేస్తే అయితే ఆ పిక్చర్ అయితే వస్తుంది, కానీ అయితే అవి రియలిస్టిక్గా అయితే ఉంటాయి, కానీ రియల్గా అయితే కావు. ఇప్పుడు ఆహా ఏమి రుచి పేజ్ ఫ్రూట్స్ కేక్స్. ఇదైతే ఫ్రూట్స్తోని కొన్ని కేక్స్ని అయితే చేశారు, దాని గురించి అయితే ఇచ్చారు. నారింజ పండ్లతో ఇంకా స్ట్రాబెర్రీ కేక్స్ ఇంకా చాక్లెట్ కేక్స్ గురించి. ఇంకా దీంట్లో అయినా కొన్ని అంటే ఇప్పుడు చాక్లెట్ లాగా అయితే ఉంటుంది, కానీ అయితే చాక్లెట్ కాదు, వాటితో కూడా అయితే చేశారు ఈయన. ఇప్పుడు వసుంధర పేజ్ వీళ్ళ బంతి విదేశీ బుట్టలోను. ఇదైతే మన ఇండియా టీం గురించి అయితే ఇచ్చారు బాస్కెట్బాల్ నుంచి. అంటే ఇప్పుడు ఈ ఇండియాలో అయితే బాస్కెట్బాల్ కూడా అంత ఫేమస్ అయితే కాలేదు, ఓన్లీ క్రికెట్ మీద అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపుతున్నారు. కానీ అయితే సంజన రమేష్ గారు అయితే బాస్కెట్బాల్ అయితే చాలా నేషనల్ ఇంటర్నేషనల్ మ్యాచెస్ అయితే ఆడారు, ఆమె గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు సినిమా పేజ్ సమయం ఆసన్నమైందా. ఇదైతే అల్లు అర్జున్ గారి ఏఏ ట్వంటీ నైన్ మూవీ గురించి అయితే ఇచ్చారు. అది ఇప్పుడైతే మూవీని అయితే తీస్తున్నారు. చాంపియన్స్తో ఓ కొత్త రోషన్. ఇదైతే రోషన్ గారి మూవీ గురించి అయితే ఇచ్చారు.
ఇప్పుడు మీ చిన్నోడు హర్షిత్. ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్ గిల్పై వేటు, సెలెక్టర్ల సంచలన నిర్ణయం, ఇషాన్ కిషాన్ కు చోటు. టీ ట్వంటీ ప్రపంచ కప్ న్యూజిలాండ్ సిరీస్లకు భారత జట్టు. అయితే ఇప్పుడు టీ ట్వంటీ ప్రపంచ కప్ అలాగే న్యూజిలాండ్ సిరీస్ దాంట్లో అయితే ఇప్పుడు మన భారత్ జట్టును అయితే ఎంపిక అయితే చేశారు. కానీ దీంట్లో సూర్యకుమార్ గారు కెప్టెన్ ఉంటే గిల్ గారు అయితే ఆడట్లేదు. విజయానికి చేరువలో ఆసీస్, లక్ష్యం నాలుగు వందల ముప్పై ఐదు, ఇంగ్లాండ్ రెండు వందల ఏడు ఫర్ ఆరు. అయితే ఇప్పుడు లక్ష్యం అంటే ఇప్పుడు ఫస్ట్ ఇన్నింగ్స్లో అయితే ఈ ఆస్ట్రేలియన్ బౌ బ్యాట్స్మెన్స్ అయితే మొత్తంగా four hundred and thirty five runs అయితే చేశారు ఆల్అవుట్. ఇప్పుడు ఇంగ్లాండ్ అయితే two hundred and seven two hundred seventy runs దగ్గర అయితే సిక్స్ వికెట్స్ కోల్పోయింది. ఇంకా ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారు, ఇంకా ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారు. ఆ ఫైవ్ మెంబర్స్ అయితే ఒకవేళ అవుట్ అయితే, అంటే ఫోర్ మెంబర్స్ అవుట్ అయితే అయితే ఆస్ట్రేలియా అయితే విన్ అవుతుంది స్కోర్ని చేజ్ చేయకపోతే. ఇప్పుడు బిజినెస్ పేజ్, చిన్న కార్లు పెద్ద దుమారు, ప్రతిపాదిత కేఫ్ త్రీ నిబంధనలపై భిన్నాభిప్రాయాలు, మారుతి, టయోటా, హోండా ఒక వైపు. అయితే ఇప్పుడు మారుతి, టొయోటా, మహేంద్ర ఇంకా టాటా కంపెనీస్, మహేంద్ర కంపెనీస్, నెక్సాన్ అలాగే కియా, ఇప్పుడు ఈ మూడు కంపెనీస్కి అయితే ఒక సైడ్ ఉంచి మళ్ళీ ఈ మారుతి, టొయోటా, హోండాకి అయితే ఇంకో సైడ్ అయితే ఉంటుంది. దాని గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ఈ ఏమైతే మారుతి, టొయోటా అలాగే హోండా అయితే ఇప్పుడు వేరే దేశాలకైతే వెళ్తున్నాయి, అంటే మన అక్కడైతే మంచిగానే ఉంటున్నాయి. కానీ టాటా, మహేంద్ర, హ్యుండై, కియా కార్లు అయితే అసలు ఉండట్లేదు అని అయితే ఇచ్చారు. అందరికీ బీమా సాధ్యమే. అయితే ఇక్కడ కొన్ని బీమా బీమా గురించి అయితే ఇచ్చారు.
బీమా పాలసీ.
బీమా పాలసీ సమన్వయ లోపంతోనే గెలిచే చోట ఓడాం. అయితే ఇక్కడ అంతర్గత సమీక్ష గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ఒక మీటింగ్ లాంటిది.
బాక్స్ ఆఫీస్ పురాణ యుగం అయితే ఇక్కడ దేని గురించి అంటే ఇప్పుడు పురాణ యుగం అంటే ఇప్పుడు కొత్తగా రిలీజ్ అయిన ప్రతి ఒక్క మూవీ అయితే ఇప్పుడు పురాతనమైన అంటే అప్పట్లో ఏమైతే జరిగాయో వాటి గురించి అయితే ఉంది. అఖండ అయితే ఇప్పుడు దేవుని సినిమా అయినా కానీ ఇప్పుడు ఇంకా వారణాసి మూవీ, హనుమాన్, ఇంకా రామాయణ, ఇంకా చాలా వరకు మూవీస్, మహావతార్ నరసింహ, ఇంకొక రామాయణ అని అయితే కొత్తగా అయితే రిలీజ్ అవుతుంది. ఆ సినిమాల గురించి అయితే ఇచ్చారు. అవైతే పురాత పురాతనమైనవని. టైమ్స్ హండ్రెడ్లో అయితే ఇక్కడ మన లంగ్స్ గురించి అయితే ఇచ్చారు. ఇక్కడ రామ రామాలయంలో విశ్వరూపం అయితే ఇక్కడ రాముని విశ్వరూపం గురించి అయితే ఇచ్చారు. ఇక్కడ ఒక రామాయణం రామాయణంలో రూపాయికే భోజనం అయితే ఇక్కడ ఒక ఫుడ్ స్టాల్ గురించి అయితే ఇచ్చారు. దీన్ని అయితే పేద అంటే ఇప్పుడు వన్ రూపీతోనే అయితే ఫుడ్ అయితే తినొచ్చు వాటి గురించి. చిట్టి చిట్టి లైబ్రరీలు అయితే ఇప్పుడు రోడ్ సైడ్ అంటే ఫుట్పాత్ దగ్గర అయితే వేరే దేశాల్లో ఏం చేశారంటే కొన్ని బుక్స్ అయితే పెట్టారు. దాని ఆ బుక్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. అలా పెడితే ఎవరైనా చదువుకుంటారని. ఇప్పుడు షాపింగ్ పేజ్ పిల్లల కోసం టెరారియం లైట్స్ అయితే ఇక్కడ కొన్ని బెడ్ లైట్స్ టెరారియం సంబంధించిన కొన్ని లైట్స్ గురించి అయితే ఇచ్చారు. స్మార్ట్ అగ్గిపుల్ల అయితే ఇప్పుడు స్మార్ట్ అగ్గిపుల్ల ఇప్పుడైతే మనం మ్యాచ్ స్టిక్ ఆన్ చేయాలంటే అయితే దాన్ని అగ్గిపెట్టెతో అయితే గీకాలి. కానీ ఇదైతే కాకుండా స్విచ్ కనెక్షన్ తోనే అయితే ఆ స్విచ్ ఆన్ చేస్తే డైరెక్ట్ ఇక్కడ మంట వస్తుంది. దాని గురించి ఇచ్చారు ఇక్కడ. మౌస్ లో బొమ్మ, చెప్పుల షాపింగ్ ఇక సులువు అయితే ఇక్కడ చెప్పుల సైజ్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. అంటే వాటిని ఎలా చెక్ చేయాలని. బాక్స్ ఆఫీస్ పురాణ యుగం అయితే ఇక్కడ కొన్ని అవతార్ మూవీ అలాగే మిగతా కొన్ని భక్తులకు సంబంధించిన మూవీ వాటి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇవి ఇవి డిఎన్ఏ క్యాసెట్లు అయితే ఇక్కడ డిఎన్ఏ క్యాసెట్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. తీగలకు ఇంత సీన్ ఉందా అయితే ఇక్కడ తీగలు అంటే కొన్ని క్యారెట్ లాగా అయితే ఉంటాయి ఇవి, వాటి గురించి అయితే ఇచ్చారు. ఇవి మన మనల్ని అయితే ఇంత ఆరోగ్యంగా ఇస్తా ఉంచుతాయని అయితే ఇచ్చారు. అమ్మమ్మ నగ అమ్మాయికి నచ్చేస్తుందిగా.
ఏదో కొన్ని నగల గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. వాళ్ళ వాళ్ళ వైపు తుపాకీ పేల్చి స్పృహ కోల్పోయాను. అయితే ఇక్కడ November twenty six two thousand ఎయిట్లో అయితే తాజ్ హోటల్ పైన పెద్ద ప్రమాదం అయితే జరిగింది. పాకిస్తాన్ వాళ్ళు అయితే ఇప్పుడు తాజ్ హోటల్లో అయితే చాలా మందిని అయితే చంపేశారు. దాంట్లో చాలా మంది గ్రేట్ సోల్జర్స్ కూడా అయితే చనిపోయారు. ఇక్కడ అయితే ఇక్కడైతే సదానంద్ దాతేతి గారి గురించి అయితే ఇచ్చారు. సదానంద్ దాతేతి ఈయన అయితే ఇప్పుడు ఈయన అయితే పాకిస్తాన్ వాళ్ళపైన అయితే తుపాకీ పేల్చి అయితే స్పృహ కోల్పోయాడట. అంటే అప్పుడు ఏం జరిగిందని, అగ్ని పర్వతాలే వాళ్లకు ఆదాయ వనరులు. అయితే ఇక్కడ కొన్ని ప్లాంటింగ్ ప్లేసెస్ గురించి అయితే ఇచ్చారు. ఫర్టిలైజేషన్ అంటే ప్లాంట్స్ అయితే లైక్ ఒక నర్సరీ లాంటిది. నర్సరీ అంటే ఇప్పుడు క్లాస్ నర్సరీ కాదు, అదైతే అన్ని ప్లాంట్స్ అయితే ఒక దగ్గర ఉండేదాన్ని అయితే నర్సరీ అయితే అంటారు. ఇప్పుడు రుచి అభిరుచి పేజ్. క్రిస్మస్ వేళ కమ్మని విందు. అయితే ఇక్కడ కొన్ని క్రిస్మస్ క్రిస్మస్లో అయితే కొన్ని ఫుడ్ ఐటమ్స్ గురించి అయితే ఇచ్చారు. పిన్వీల్ కుకీస్, అలాగే డ్రై ఫ్రూట్స్, మావా కేక్, చికెన్ సిక్స్టీ ఫైవ్, అలాగే అరటికాయ స్వీట్ చిప్స్, దాని గురించి అయితే ఇచ్చారు. ఈ ఫుడ్ ఐటమ్స్ ఎలా చేయాలని. దేవిరమ్మ గుడి ఓ సాహస తీర్థయాత్ర. అయితే ఇక్కడ దేని గురించి అంటే సాహస తీర్థయాత్ర గురించి అయితే ఇచ్చారు. దేవిరమ్మ గుడికి ఇప్పుడు దేవిరమ్మ గుడి అయితే ఒక కొండ పైన అయితే ఉంటుంది. ఇందువలన అదొక సాహసం ఆ కొండ ఎక్కడం అని అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు మళ్ళీ స్పోర్ట్స్ పై ఛాంపియన్స్ ఛాంపియన్లు దిగుతున్నారు. రాత్రి ఏడు గంటల నుంచి నేడే లంకతో భారత్ తొలి టీ ట్వంటీ అయితే ఈ రోజు అయితే Sri Lanka versus India first T twenty match అయితే ఉంది. రాత్రి ఏడు గంటలకైతే స్టార్ట్ అవుతుంది. దాని గురించి ఇచ్చారు. అయితే ఉమెన్స్ ఉమెన్స్ టీ ట్వంటీ కవేం అజేత శతకం. అయితే ఇక్కడ వెస్టిండీస్ గురించి అయితే ఇచ్చారు. వెస్టిండీస్ టీం నుంచి కవేం అజేయ గారైతే three hundred and eighty one runs అయితే ఇచ్చారు, టీంకి శతకం చేశారు. కుర్రాలు కొట్టేస్తారా? అండర్ నైన్టీన్ ఆసియా కప్ పాక్తో భారత్ ఫైనల్ నేడు. అయితే అండర్ నైన్టీన్ ఏషియా కప్ లో అయితే ఇప్పుడు India versus Pakistan final match అయితే ఉంది. దాని గురించి అయితే ఇచ్చారు. ఇది టెన్ ఉదయం టెన్ థర్టీకి అయితే స్టార్ట్ అవుతుంది. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. మళ్ళీ రేపటి ముఖ్యాంశాలతో కలుద్దాం. ధన్యవాదాలు.